సృజించబడుతోంది.
Something new is entering your heart.
నూతనమైనది మీ హృదయంలో ప్రవేశిస్తోంది.
The old things are passing away.
పాతవన్నీ కూడా గతించిపోతూ ఉన్నాయి.
The sorrow is leaving.
దుఃఖమంతా విడిచిపెట్టి వెళ్ళిపోతోంది.
The heaviness is leaving.
భారమంతా వెళ్ళిపోతోంది.
The bitterness is leaving.
చేదైన విధానమంతా వెళ్ళిపోతోంది.
The worries are leaving.
చింతలన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి.
The anger is leaving.
ఆగ్రహము వెళ్ళిపోతోంది.
The sinful pleasures are leaving.
పాప భోగేచ్ఛలు వెళ్ళిపోతూ ఉన్నాయి.
The hopelessness is leaving.
నిరీక్షణ రాహిత్యం వెళ్ళిపోతోంది.
The loneliness is leaving.
ఒంటరితనము వెళ్ళిపోతోంది.
Whatever the bitterness has brought,
ఏదైతే చేదైన విధానాన్ని తీసుకుని వచ్చి ఉన్నదో దేవుడు దాన్ని తొలగించి వేయుచున్నాడు.
God is removing it and making you a person filled with Jesus.
మిమ్మల్ని యేసు చేత నింపబడ్డ వ్యక్తిగా చేస్తున్నారు.
Filled with Jesus.
యేసు చేత నింపబడిన వ్యక్తి ఆయన ఇప్పుడు ఇక్కడ ఉన్నారు.
He's here right now. Right now.
ఇప్పుడు ఇక్కడ ఉన్నారు.
Entering into every heart.
ప్రతి హృదయంలో ప్రవేశిస్తున్నారు.
Every open heart.
ప్రతి తెరవబడ్డ హృదయంలోనికి,
Every heart crying for Jesus.
యేసు కోసం మొరపెట్టే ప్రతి హృదయంలోనికి,
Come into our heart, Lord.
మా హృదయంలోనికి రండి ప్రభువా, మా హృదయంలోనికి రండి ప్రభువా.
Come into our heart, Lord. Invite him in.
ఆయనని లోపలికి ఆహ్వానించండి.
Oh, great love is coming.
గొప్ప ప్రేమ వచ్చేస్తోంది.
You might have lost the love of this world,
మీరు ఈ లోకములో ప్రేమ విషయంలో నష్టపోయి ఉండవచ్చు,
but you're receiving the love of the Almighty God,
కానీ సర్వశక్తి గల దేవుని ప్రేమను స్వీకరిస్తున్నారు.
the greatest love giver.
గొప్ప ప్రేమ దాత ఆయన.
Jesus is entering with love.
యేసు ప్రేమతో ప్రవేశిస్తూ ఉన్నారు.
Love your children, Lord.
మీ బిడ్డలను ప్రేమించండి ప్రభువా.
Take away all this feeling of bitterness,
ఈ యొక్క చేదైన భావం అంతటిని తొలగించి వేయండి.
all the depression.
వారి యొక్క ఒత్తిడంతా తొలగించండి.
It's leaving.
అది ఇప్పుడు వెళ్ళిపోతోంది.
Thank you, Jesus.
వందనములు Yesayya.
You're working in our heart.
మీరు మా హృదయాల్లో పని చేయించున్నారు.
God is working in your heart.
దేవుడు మీ హృదయంలో పని చేయించున్నారు.
Brand new heart, filled with the love of Jesus,
నూతనమైన హృదయం, యేసు ప్రేమతో నింపబడ్డ హృదయం, సంతోషంతో నింపబడింది.
filled with joy. The Holy Spirit of God is entering,
దేవుని పరిశుద్ధాత్మ మీలోనికి ప్రవేశిస్తున్నారు.
filling you, filling you, filling you, filling you.
మిమ్మల్ని నింపుతూ ఉన్నారు. మిమ్మల్ని నింపుతూ ఉన్నారు. మిమ్మల్ని నింపుతూ ఉన్నారు. మిమ్మల్ని నింపుతూ ఉన్నారు.
Fill them, Holy Spirit.
పరిశుద్ధాత్మ వారిని నింపండి.
Fill them, Holy Spirit, with the joy of your presence.
పరిశుద్ధాత్మ వారిని నింపండి. నీ సన్నిధి యొక్క సంతోషము చేత నూతనమైన ఆనందం, నిత్యమైన ఆనందం,
New joy, everlasting joy. Let it rise up within their heart.
అది వారి హృదయాలు ఇప్పుడే లేచి వచ్చును గాక.
Every young person, open up your heart and love Jesus.
ప్రతి యవనస్తుడు ఈ హృదయాన్ని తెరవండి. యేసును ప్రేమించండి.
Seek Him.
ఆయనను వెతకండి.
Call Him.
ఆయనను పిలవండి.
The Holy Spirit is coming upon you, coming upon little children, making you filled with the love of Jesus.
పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చేయించున్నారు. చిన్న బిడ్డల మీదకి వచ్చేస్తున్నారు. యేసు ప్రేమ చేత నింపబడేలాగా చేస్తున్నారు.
The devil is bowing and leaving.
అపవాది సాష్టాంగపడి వెళ్ళిపోతున్నారు.
Every witchcraft power is leaving.
ప్రతి చేతబడి శక్తి వెళ్ళిపోతుంది.
Every oppression of the devil is leaving.
ప్రతి అపవాది అణచివేత వెళ్ళిపోతుంది.
Every hurt is leaving.
ప్రతి గాయం వెళ్ళిపోతుంది.
Enjoy Jesus.
యేసును ఆనందించండి, యేసును ఆనందించండి.
Enjoy Jesus. Fill them, Lord.
నింపండి ప్రభువా, వారిని నింపండి ప్రభువా.
Fill them, Lord. From head to foot, let them be filled with you.
తల నుండి కాలు వరకు నీ చేత వారు నింపబడాలి.
Let them heart enjoy you, Lord.
వారి హృదయం మిమ్మల్ని ఆనందించాలి ప్రభువా.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. You love the people of Khammam.
మీరు ఖమ్మం ప్రజలను ప్రేమిస్తున్నారు.
You love your son.
మీరు మీ కుమారుణ్ణి ప్రేమిస్తున్నారు, నీ కుమార్తెను ప్రేమిస్తున్నారు.
You love your daughter. You're giving them a brand new heart, filled with boldness, with the strength of the Lord.
వారికి నవనూతన హృదయం ఇస్తున్నారు. ధైర్యముతో నింపండి ప్రభు యొక్క బలముతో.
The power of the Holy Spirit is coming upon you.
పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకు చేయిచున్నది, మిమ్మల్ని బలపరుస్తోంది.
Strengthen you, making you walk with your head held high.
మీ తలపైకి నడిచేలా మిమ్మల్ని చేస్తోంది.
Power of God is coming upon you.
దైవ శక్తి మీ మీదకు వస్తోంది.
Oh, He's washing all the old things away.
ఆయన మీ పాత కార్యాలన్నీ కడిగి వేయిచున్నాడు.
New strength has come.
నూతన బలం వస్తోంది, నూతన బలం వచ్చింది.
New strength has come. Fill, Lord, the power of the Holy Spirit.
నింపండి ప్రభువా పరిశుద్ధాత్మ శక్తి.
Yes, rise up to serve the Lord.
అవును, ప్రభువును సేవించడానికి పైకి లేవండి.
Rise up to talk about Jesus.
యేసును గురించి మాట్లాడడానికి పైకి లేవండి.
Rise, rise up to preach about Him.
ఆయన గురించి ప్రసంగించడానికి పైకి లేవండి.
To pray for others.
ఇతరుల కోసం ప్రార్థించడానికి, ఆయన గురించి గానము చేయడానికి, ఆయన కోసం పని చేయడానికి,
To sing about Him. To work for Him. To accomplish all the plans of God.
దేవుని ప్రణాళికలని సంపూర్తి చేయడానికి
Strengthen their right hand, Lord.
వారి కుడి చేతిని బలపరచండి ప్రభువా.
No more depression.
ఇక మీద ఒత్తిడి లేదు.
Let them stand up and increase.
వారు లేచి వృద్ధి నొందాలి.
Let their abilities rise up.
వారి సామర్థ్యాలు ఇంకను పెరగాలి.
Strengthen their ability.
వారి సామర్థ్యాలు బలపరచండి.
Grant them your wisdom.
మీ జ్ఞానం వారికి అనుగ్రహించండి.
Make them shine, Lord.
వారిని ప్రకాశింప చేయండి ప్రభు, ప్రకాశింప చేయండి ప్రభు.
Shine, Lord. Shine within them.
వారిలో మీరు ప్రకాశించండి.
Use their talents.
వారి తలాంతులు వినియోగించుకోనండి.
Reveal yourself in their life.
వారి జీవితాల్లో మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకోనండి.
Let them get a job right now.
వారికి ఇప్పుడే ఉద్యోగాలు లభ్యమవును గాక.
Let their business increase right now.
వ్యాపారం ఇప్పుడే వృద్ధి నందును గాక.
Let their finances increase right now.
వారి ధనము వర్ధిల్లును గాక.
Let their house be built right now.
వారి గృహం ఇప్పుడే నిర్మాణమవును గాక.
Let their life be built right now.
వారి జీవితం ఇప్పుడే నిర్మాణమవును గాక.
Let their family come together.
వారి కుటుంబం కలిసి వచ్చును గాక.
Let peace be established.
సమాధానం స్థిరపరచబడును గాక.
Oneness filled with the love of Jesus.
ఏకత్వం యేసు ప్రేమ చేత నింపబడి ఉండాలి.
Every family member filled with the love of Jesus.
కుటుంబ సభ్యులు ప్రతి వారు యేసు ప్రేమ చేత నింపబడాలి.
Pour your salvation upon every family member.
ప్రతి కుటుంబ సభ్యుని మీద మీ రక్షణను కృమ్మరించండి ప్రభువా.
Anoint them, Lord.
వారిని అభిషేకించండి ప్రభువా.
Let the little children love you.
చిన్న బిడ్డలు మిమ్మల్ని ప్రేమించే వారు అవ్వాలి.
Let them follow you.
వారు నిన్ను వెంబడించాలి.
Let the young people cling on to you.
యవనస్తులు మిమ్మల్ని అంటి పెట్టుకుని ఉండాలి.
Filled with the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడాలి.
Let them shine in Jesus' name.
వారు యేసు నామములో ప్రకాశించాలి.
Take them to the heights of the land.
దేశం యొక్క ఉన్నతమైన స్థలాలకు వారిని తీసుకుని వెళ్ళండి.
Give them a great name.
గొప్ప పేరు వారికి ఇవ్వండి.
Let them receive great admission.
వారు గొప్ప ప్రవేశాలు పొందాలి.
Let them pass their competitive exam with flying colors.
వారు పోటీ పరీక్షలు ఉన్నతమైన మార్కులతో పాస్ అవ్వాలి.
Let them shine with awards, Lord.
ప్రభువా, అవార్డుల చేత వారు ప్రకాశించాలి.
Give them degree after degree.
Degree వెంబడి డిగ్రీ వారికి అనుగ్రహించండి.
Honor them.
వారిని ఘనపరచండి.
Honor the families.
కుటుంబాన్ని ఘనపరచండి.
Every problem is being solved in Jesus' name.
ప్రతి సమస్య యేసు నామములో పరిష్కారం అవుతోంది.
God's miracles are coming upon you.
దేవుని అద్భుత కార్యాలు మీ మీదకి వస్తున్నాయి.
God's blessings are flowing into your family.
దైవాశీర్వాదాలు మీ కుటుంబంలోకి ప్రవహిస్తున్నాయి.
Every lack is being perfected by God's blessing.
ప్రతి కొరత దైవాశీర్వాదం చేత పరిపూర్ణం చేయబడుతోంది.
God's blessing is being perfected.
దైవాశీర్వాదం పరిపూర్ణం చేయబడుతోంది.
His goodness is coming upon you.
ఆయన మంచితనం మీ మీదకి వస్తోంది.
Right now, Lord, stretch forth your hand of healing.
ఇప్పుడే ప్రభువా, నీ స్వస్థత హస్తాన్ని చాపండి.
Heal your people.
మీ ప్రజలను స్వస్థపరచండి.
Heal their bodies.
వారి దేహాలు స్వస్థపరచండి.
Ask for this healing from Jesus.
యేసు యొద్ద నుంచి స్వస్థత కోసమై అడగండి.
He's by your side, touching you.
ఆయన మీ ప్రక్కనే ఉన్నారు, మిమ్మల్ని తాకుచూ ఉన్నారు.
Every mental disease be healed.
ప్రతి మానసిక వ్యాధి స్వస్థపరచబడాలి.
Every mind be strengthened, Lord.
ప్రతి మనస్సు బలపరచబడాలి ప్రభువా.
Every brain problem disappear.
ప్రతి మెదడు సమస్య మాయమైపోవాలి.
Let them be well.
వారు బాగుండాలి.
Let them be well.
వారు బాగుండాలి.
Let them be well.
వారు బాగుండాలి ప్రభు.
Let their minds grow in Jesus' name.
వారి మనసులు యేసు నామములో ఎదుగును గాక.
Let them be able to speak normally.
వారు సహజ సిద్ధముగా మాట్లాడాలి.
Let their mind work properly, Lord.
వారి మనసు సహజ సిద్ధముగా పనిచేయాలి.
Do a miracle right now.
అద్భుత కార్యాన్ని ఇప్పుడే జరిగించండి.
All that their weaknesses have taken away, give them healing.
వారి బలహీనతలు తొలగించిన సమస్తానికి తగిన ఆరోగ్యాన్ని మరలా వారికి అనుగ్రహించండి.
Heal their stomach, Lord.
వారి ఉదరాన్ని స్వస్థపరచండి ప్రభు.
Let the gastric problem stop right now.
అజీర్ణ సమస్యలు యేసు నామములో ఇక ఆగిపోవాలి.
Let the tumors be removed.
కణుతులు యేసు నామములో తొలగించబడాలి.
Let them be well.
వారు బాగుండాలి.
Heal their stomach.
వారి యొక్క ఉదరాన్ని స్వస్థపరచండి.
Heal their organs.
వారి అవయవాలు స్వస్థపరచండి.
Heal every part of their body.
వారి దేహంలో ప్రతి భాగాన్ని స్వస్థపరచండి.
Remove their pains, Lord.
వారి నొప్పులు తొలగించండి ప్రభు.
They become depressed because of the pains, Lord.
ఆ నొప్పుల వల్ల వారు ఎంతగానో అణచివేతకు గురయ్యారు ప్రభు.
Have mercy.
కనికరించండి.
Heal them, Lord.
వారిని స్వస్థపరచండి.
Let them be perfectly well.
వారు పరిపూర్ణంగా బాగుండాలి ప్రభువా.
No more pain.
ఇక నొప్పి ఉండకూడదు, ఇక మీద నొప్పి ఉండకూడదు.
No more pain. God's healing touch is coming upon you.
దేవుని స్వస్థత స్పర్శ మీ మీదకు వచ్చేస్తోంది.
Thank you, Jesus.
వందనములు Yesayya.
He's healing every disease.
ఆయన ప్రతి వ్యాధిని స్వస్థపరుస్తున్నారు.
Leprosy, the disease of cancer, all your tumors, all the troubles in your womb.
కుష్ఠరోగం, cancer వ్యాధులు, నీ యొక్క కణుతులన్నీ కూడా, నీ గర్భములో ఉన్న సమస్యలన్నీ కూడా వారిని స్వస్థపరచండి ప్రభువా.
Heal them. Let a child be conceived for those who are praying.
ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారి గర్భంలో బిడ్డ రూపొందించబడును గాక,
Let it be born normally.
సహజ సిద్ధముగా బిడ్డ జన్మించును గాక.
Bless them, Lord.
వారిని దీవించండి ప్రభువా.
Increase their family.
వారి కుటుంబాన్ని వృద్ధి పొందించండి.
Settle them with a wonderful life partner.
అద్భుతమైన జీవిత భాగస్వామితో స్థిరపరచండి.
The right person come into their life in Jesus' name.
సరైన వ్యక్తి వారి జీవితంలోకి యేసు నామములో వచ్చును గాక.
No more waiting.
ఇక వేచి ఉండడం ఉండకూడదు.
Bless them, Lord.
వారిని దీవించండి ప్రభువా, వారిని దీవించండి ప్రభువా.
Bless them, Lord. Oh, your love is great.
మీ యొక్క ప్రేమ గొప్పది, మీ ప్రేమ అద్భుతకరమైనది.
Your love is wonderful. We receive your miracle working power.
మీ అద్భుత కార్యాల శక్తిని స్వీకరిస్తున్నాం ప్రభువా.
All that your children are asking right now,
మీ బిడ్డలు ఇప్పుడు అడుగుతున్నదంతయు కూడా వారి కోసం అనుగ్రహించండి ప్రభువా, వారికి అనుగ్రహించండి ప్రభువా.
provide for them, Lord. Provide for them, Lord. Make their heart glad.
వారి హృదయాన్ని సంతోషభరితం చేయండి.
Give them more than they can imagine.
వారు ఊహించిన దానికంటే అధికంగా ఇవ్వండి.
Let them be a blessing to other people.
వారిని ఇతర ప్రజలకు దీవెనకరముగా చేయండి.
A blessing in this world.
ఈ లోకములో దీవెనకరముగా చేయండి.
Serve you together and follow you as a family.
కుటుంబంగా ఏకీభవించి నిన్ను సేవిస్తూ అనుసరించులాగున చేయండి.
Great joy.
గొప్ప సంతోషం, గొప్ప సంతోషం.
Great joy. We give you the glory, Lord.
ప్రభువా, మీకు మహిమను చెల్లిస్తున్నాం, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం.
We praise you in Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
Amen.
సభంతా గంభీరంగా చెప్తామా? ఆమేన్.